బోనాల్లో పోతురాజు యొక్క పాత్ర ఏంటి?
అమ్మ పోతరాజు అంటే ఓ ఆ జగన్మాతలకు రక్ష చేయనీకనే జన్ జన్మించిండు. ఆ ఒక త ఆ తమ్ముడు కావాలని కూడా కోరుకున్నారేమో మాకు రక్ష కావాలని శంకరుణ్ణి. అయితే పోతలింగన్న ఎలా పుట్టిండు అంటే సాక్షాత్తు పార్వతీదేవి సంతానం అడుగుతా. అప్పటిదాకా ఆమెకు సంతానం లేదు. పిల్లలు లేకపోవడం వల్ల ఆమె చాలా దుఃఖిస్తుంది. దుఃఖించి శంకరుని దగ్గరకు వచ్చి అడుగుతుంది కదా, నూటొక్క మంది బిడ్డలు నూట ఇరవై ఐదు మంది కొడుకులు కావాలి అని. ఇంతమంది సంతానానికి ఏం చేయాలా? పురుగు పుట్టని పుష్పం కప్పముట్టని గౌతం. అంటే ఒక టెంకాయ లోపల ఉన్న నీరు, టెంకాయ లోపల ఉన్న పువ్వు మాత్రమే ఎంగిలి కానివి. ఈ ప్రపంచం మీద అన్నీ ఎంగిలైనటువంటివి. ఎందుకంటే పత్తి దగ్గర తేనె తెట్టలు కావచ్చు, పూల మీద, నీళ్ళల్లో కప్పలు, చేపలు ఇవన్నీ కూడా ఉంటుంటాయి. కాబట్టి ఇలా సత్యాన్ని అడిగినప్పుడు కొన్ని సంవత్సరాల పాటు అడవిలో తిరుగుతుంటుంది ఆ నీళ్ళ గురించి కూడా పార్వతీదేవి. గంగ గంగభవాని అంటది, నాతోటి సంతే కదా, అంటే సంతులే కదా ఇద్దరు, ఇద్దరు కూడా ఒక అంటే శంకరునికి ఇద్దరు భా భార్యలే కాబట్టి ఆ శంకరుడు ఏమంటాడంటే గంగభవానిని, నువ్వు మాత్రం పార్వతీదేవి నీ దగ్గరికి వచ్చినప్పుడు నీళ్ళు ఇయ్యొద్దు. ఎందుకు అంటే మరి మా అక్కకు పిల్లలైతే నాకు అయినట్టే కదా, కాబట్టి నేను మా అక్కకు నీళ్ళు ఇస్తా, నువ్వు అట్లా నీళ్ళు ఇచ్చినట్టయితే ముక్కు చెవులు కోసేస్తా అని గంగాదేవికి భయం పెట్టి ఎలా ఎలా పార్వతీదేవి ఒక్కొక్క అడుగు వేస్తూ వస్తుందో అలా అలా నువ్వు దూరం వెళ్ళిపోవాలి. ఒకవేళ సినిమాలు అంటారు, అంటే భూమిలో ఇట్లా తవ్వుతే నీళ్ళు వస్తాయి ఆ ఊట లెక్క, అవి కూడా తవ్వుతే ఒకవేళ కావాల నీళ్ళు తవ్వుతే కూడా నువ్వు భూమిలోకి ప్రాతల లోకంలోకి వెళ్ళిపోవాలి, కానీ పార్వతీదేవికి మాత్రం నీళ్ళు ఇవ్వద్దు. ఇలాంటిది ఒక పరీక్ష పెడతాడు పార్వతీదేవికి. తర్వాత ఒక కుండ పట్టుకొని నీళ్ళకని పుష్పాలకని వెళ్ళిపోతుంది. కానీ ఎక్కడ దొరక కొన్ని సంవత్సరాల పాటు అలా చేస్తారు. చేసిన తర్వాత ఆ యొక్క తల్లి తిరిగిన తర్వాత అసలు మూర్చపోతుంది ఆమె, ఏంది నాకు నీళ్లు దొరుకుతలేవు పుష్పాలు దొరుకుతలేవు అని. ఒక జంగమయ్య వేషంలో వస్తాడు శంకరుడే, ఇస్తాడు సంతానమైనే. కానీ ఇస్తా ఏ విధంగా ఇచ్చిండు అంటే, అయితే మోర్చ మోర్చరి వెళ్ళిపోతుంది. మోర్చరి వెళ్ళిపోయిన పా పార్వతి దగ్గరికి వచ్చి కటాక్షించి అమ్మ లేవు అని చెప్పేసి లేపి, ఆ తర్వాత ఏంది అయ్యగారు అని అంటే, నేను జంగమయ్యనమ్మ, నీ యొక్క భర్త ఈ విధంగా నిన్ను పరీక్ష పెట్టనీకే సంతానం గురించి పురుగు పుట్టని పుష్పం కప్పముట్టని గౌతమ్ అని చెప్పడం జరిగింది. ఆ విధంగా మరి నీకేమో తెలుస్తలేదు, అది ఏమి నీళ్ళు ఏమి పువ్వులు అనేది నీకు అర్థమైతలేదు. కప్పముట్టని గౌతమ్ పురుగు పుట్టని పుష్పం అంటే టెంకాయ లోపు ఉన్న నీరు, టెంకాయ లోపల ఉన్న పువ్వు. కాబట్టి ఆ యొక్క ప్రకారంగా మరి నీవు నేనే ఒక సంతాన గుండాన్ని సృష్టిస్తా. సంతాన గుండం సత్సంగల్ల సంతాన గుండంలో స్నానం చేసుకొని నా దగ్గరికి వస్తే ఏడు టెంకాయలతో నా కాలు గడగమ్మ, నువ్వు మళ్ళా కైలాసానికి పోయే వరకు చాలా సమయం పడుతుంది, ఎవరిస్తే ఏముంది సంతానాన్ని, కావాల్సింది సంతానం, ఆ సంతాన వరం నేను ఇస్తా అని చెప్పేసి టెంకాయలతో కాలు కడుగుతుంది. పుష్పం అందులో ఉన్న పువ్వు పాదాల మీద పెట్టి శరణాగతి చేస్తుంది. అంగురు పండ్లల్లో అవుసు పోసి ఒడి లోపలేస్తే తినుకుంటూ తినుకుంటూ కైలాసంకి వచ్చేవరకే నవ మాసాలు మోస్తున్నటువంటి గర్భవతి పార్వతీదేవి. ఈ తొమ్మిది నెలల గర్భం ఎవరు చేసిండ్రు, ఏ విధంగా వచ్చిందని పార్వదేవిని శంకరుడు అనుమానించడం, కొట్టడం, తిట్టడం ఇవన్నీ అవుతుంది. అయిన తర్వాత చాలా దెబ్బలు కొట్టే వరకు మోర్చరిల్లిపోతుంది. మళ్ళా కైలాసంలో మోర్చరిల్లిపోయే వరకు ఆ పార్వదేవి తండ్రి దక్షపతి, పార్వదేవి తండ్రి దక్షపతి, తల్లి కౌసల్యాదేవి. అక్కడికి పోయినప్పుడు ఉత్తరాలు రాస్తాడు. అంటే ఆ యొక్క తల్లిదండ్రికి, అంటే అత్తగారింటికి కావచ్చు, మిగతా దేవాన దేవతలందరికీ కూడా ఉత్తరాలు రాస్తాడు. ఆ ఉత్తరాలు రాసినప్పుడు పార్వదేవి చనిపోయింది, పార్వదేవి ఒక చేయరాని పని చేసింది, ఆ చేయరాని పని చేసింది కాబట్టి నేను కొన్ని మాటలన్నా చనిపోవడం జరిగిందని చెప్పి అన్నిటికీ ఉత్తరాలు రాసి రా రామచిలుకతోనే అందరి దేవాన దేవతలకి ఆ ఉత్తరాలు వెళ్ళిపోతాయి. ఆ ఉత్తరాలు వెళ్ళిపోయినప్పుడు అందరూ దేవతలు అరే పార్వదేవి చనిపోయిందంట, పార్వదేవి చనిపోయిందట, సాగు చేస్తారట అని చెప్పేసి దేవాన దేవతలకి రాయడం వల్ల అందరూ దేవతలు వస్తారు. తల్లిగారు అయితే అసలు నమ్మరు. చేయరాని పని చేసింది, పాపం పని చేసింది అంటే నా కూతురు అలాంటిది కాదు, మేము అలాంటి పెంపకంలో పెంచలేదు, మంచిగా మేము పద్ధతిలో పెంచినామని చెప్పేసి వాళ్ళు కూడా సావుకు రావడం జరుగుతుంది. వచ్చినప్పుడు ఎంతో పెద్ద ఎత్తు, ఈ గుడి అంత ఎత్తు ఉండొచ్చు, ఆ కాష్టాల గడ్డ, ఆ కాష్టం పేర్చి కట్టెలతో కాష్టం పేర్చి అప్పుడు పార్వదేవిని అక్కడ సాగదోలడం జరుగుతుంది. పార్వదేవి బియ్యం పోయడం జరుగుతుంది. ఆమె అన్ని విధాలుగా దేవతలందరూ కూడా మాట్లాడుకుంటున్నప్పుడు కొద్దిగా ఓషులకు వచ్చి, అంటే మోర్చపోయినటువంటి పార్వదేవి ఓషులకు వచ్చి మరి సరస్వతికి లక్ష్మికి శంకరుని పూజ చేసుకునేటప్పుడు, ఆయన జపం చేసుకునేటప్పుడు గంగ ఉతకమ్మ తెస్తా నేను, అంటే గంగని తీసుకొస్తా, పుష్పాలు తీసుకొస్తా, ఆయన పూజకు పాదాల సేవ చేస్తా నేను. ఎందుకంటే రోజు భర్తకు పాదాల సేవలు చేసుకుంటారు దేవతలు. పొద్దుగా లేవనే భర్త పాదాలు మొక్కుతారు, పొద్దుగా లేస్తే భర్త ముఖం చూస్తారు. ఎవరమ్మా నీకు దేవుడు అంటే పతియే ప్రత్యక్ష దైవం అంటారు దేవతలు. ఈ రోజులలో ఆడవాళ్ళు అంటలేరు, చాలా తిడుతున్నారు. కానీ భర్త కొట్టినా తిట్టినా చెడ్డవాడైనా భర్త భగవంతుడే. కాబట్టి ఆ భగవంతుని సేవ చేసుకునేటువంటి నేను వెళ్ళిపోతున్నా కాబట్టి సరస్వతి లక్ష్మి మీరే ఆ పూజ కార్యక్రమాన్ని చూసుకోవాలి రోజు. మరి నన్ను సాగదోలుతున్నాడు, మరి నేను కాష్టాల గడ్డకి వెళ్ళిపోతున్నా అని చెప్పేసి కాష్టం మీద పార్వదేవిని పండబెట్టడం జరుగుతుంది. అంటే ఆ రెండు మాటలు చెప్పి మోర్చరి వెళ్ళిపోతుంది. మోర్చరి వెళ్ళిపోయినప్పుడు కాష్టం మీద పెట్టడం జరుగుతుంది. కడుపులో ఎవరున్నారు అంటే లోకాల జగదాంబ అయిన శాంభవీదేవి, కాష్టాల పుట్టిన కాష్టాల గడ్డలో పుట్టిన కాళికాదేవి నల్లపోచమ్మ. ఆ స్త్రీ నల్లపోచమ్మ కడుపులో ఉండి అంటది కదా, చింతగింజంత చీరగాలొద్దు, రాగకంత రైకగాలొద్దు, అగ్నిదేవా నా ఒక తల్లి చితికి మంట పెట్టినప్పుడు నీవు ఎటువంటిది కూడా నా తల్లికి హానికరం చెయ్యరాదు. చేసినచో ఈ బ్రహ్మాండ సృష్టి మీద ఎక్కడ అగ్ని అనేది ఇవాళ యజ్ఞాలు జరగకపోవు, ఎక్కడ కూడా మరి మనం అన్నం వండుకొని కూడా తినకపోతుంటే మరి ఆ అగ్నిదేవుడు లేకపోయినుంటే అలా నేను మింగేస్తా, నేను ఎక్కడ భూ ప్రపంచం మీద కానీ ఎక్కడ కూడా నిన్ను బతకనియ్యా, చూడు చింతగింజంత చీర రాగాకంత రైకగాలొద్దు అని చెప్పి చెప్పడం జరుగుతుంది. అప్పుడు కాష్టాల గడ్డ మీద కాష్టాల గడ్డ మీద నల్లపోచమ్మ కడుపు లోపలికి వెళ్ళి బయటికి రావడము, ఆ తర్వాత కలియాప వృక్షం, అందుకే యాప చెట్టు అంటే అమ్మవారు అంటారు, తర్వాత కలియాప వృక్షం అంటారు, యాప చెట్టుకు ఆ పేరుంది. ఇంకోటి మాదిగ చెట్టు అని కూడా పేరుంది. పొద్దుగా లేసి యాప చెట్టు ముఖం చూస్తే చాలా మంచిది, పొద్దుగా లేసి మాదిగ వారి ముఖం చూస్తే చాలా లక్ష్మి అని కూడా అంటారమ్మా. కాబట్టి ఆ మాదిగ వృక్షం అని కూడా ఉంది, మాదిగ పోషమ్మ అని కూడా ఉంటుంది. కాబట్టి ఈ యొక్క అమ్మవారు నల్లపోచమ్మ మరి పుట్టినప్పుడు ఆ యాప చెట్టు పుట్టింది, ఆ తర్వాత potharaju పుట్టిండు. ఈ potharaju పుట్టినప్పుడు మరి అక్క తమ్ముడు నడుచుకొని వెళ్తున్నప్పుడు మరి ఆ తర్వాత శంకరుని కూడా చాలా బాధలు పెట్టింది. ఎందుకంటే కక్ష పట్టింది, మా అమ్మని ఇన్ని బాధలు పెడతావని చెప్పి కూడా ముక్కుల గండవార ఈపుల రాసపుండు అంటే ముక్కు లోపల గడ్డలు చేస్తుంది, ఈపు నిండా గడ్డలు చేస్తుంది, ఓ దోమలు ఈగలు జుప్పుమంటే శంకరుడు భరింపలేకపోయిండు. కండ్లు పొడగొడితే అమ్మ కలియుగం పుడుతుంది, మనుషులు పుడతారు, నీ పేరు మీద సిగాలు ఊగుతారు, నీ పేరు మీద బోనాలు చేస్తారు, మొక్కులు మొక్కుతారు, నీకు ఎండి కండ్లు చేపిస్తారు, బంగారు కండ్లు చేపిస్తారు అని ఆ ప్రకారం కూడా దీవనార్తి ఇచ్చిండు. చాలా వనవాసం అనుభవించిండు శంకరుడు కూడా. ఆ తర్వాత నల్లపోచమ్మ మరి పోతలింగడు నడుచుకుంటూ పోతున్నప్పుడు అక్కడికి వెళ్ళి సాకల పుల్లయ్య వస్తాడు. సాకల పుల్లయ్య వచ్చినప్పుడు అబ్బా ఈ ఆడిది ఎంత బాగున్నది, అతిలోక సుందరి, ఈమె నేసుకొని పన్నెండు ఆవడ దూరం అంటే లేపుకపోవడం, లేపుకపోతే ఎంత బాగుంటుంది, ఈమెను తీసుకొని పోతే ఎంత బాగుంటుందని చెప్పడము. ఆ తర్వాత ఆ మాటల్ని ఈనడము అంటే మనసులో అనుకుంటునే కూడా దేవతలు కాబట్టి తెలిసిపోతుంది. కాబట్టి పైకన్నా పైకన్నా లోపల అనుకున్న దేవతలకు తెలుస్తుంది కాబట్టి మర్మము. ఆ తర్వాత అట్లా అన్న మాటలు ఈయన చెవులో potharaju చెవులో పడి, ఒరే ఎట్లంటావురా నా అక్కని వేసుకపోతా పన్నెండు ఆవడ దూరం అని ఎగిరి దుంకి గావట్టడం జరిగింది. మెడ కొరికేస్తాడు. అప్పుడు మళ్ళా రక్తం వచ్చి జిల్లి నల్లపోచమ్మ మీద పడుతుంది. నల్లపోచమ్మ మీద పడితే ఆ తర్వాత తమ్ముడా అట్లా చంపొద్దురా అనుకునే వాళ్ళు అనుకుంటారు సవలక్ష మంది, మనం అన్నీ సరిదిద్దుకొని పోవాలా. ఆ చూడు జగన్మాత మనసు కూడా అందరినీ కరుణిస్తూ పోవాలా. రాక్షసులు మన బిడ్డలే, మంత్రగాన్లు మన బిడ్డలే, మంచోళ్ళు మన బిడ్డలే, అందరినీ మనం చూస్తూ ఉండాలి. కన్న తల్లి కదా. ఇప్పుడు ఒక తల్లికి నలుగురు కొడుకులు ఉంటే ఇద్దరు దొంగలవుతారు, ఇద్దరు లంగలవుతారు. కానీ మరి ఆకలి మీద నలుగురు కొడుకులు వచ్చినప్పుడు అన్నమే పెడుతుంది కానీ ఇసం పెట్టదు కదా తల్లి. ఆ ప్రకారంగా క్షమించు అని చెప్పడం జరిగింది. తర్వాత ఈ సాకల పులియను తిరిగి బతకం బతికియమని కూడా తమ్ముని వేడుకోవడం జరిగింది. తమ్ముడు పోతలింగడు సాకల పులియని బతికియడం జరిగింది. ఎందుకు బతికియమన్నారు? అరే మన గుడిలు కట్టినప్పుడు పోతలింగ, మన గుడిలు కట్టినప్పుడు మన గుడిలకు రంగులు వేసేది వాళ్ళే. పూర్వకాలం ఇప్పటి ఇప్పుడు వచ్చింది ఈ ఆచారం, ఎవరు పడితే వాళ్ళు వేస్తున్నారు. కానీ పూర్వకాలంలో ఎవరు ఏం పని చేయాలి, ఏ కులం ఏం పని చేయాలని ఆ కులానికి ఆ పని ఉండే అమ్మ. గొల్లోళ్ళకి ఆవులు బర్రెలు ఉండేది. ఇది అదర్ క్యాస్ట్కి ఉండొద్దిగా, అంటే ఉండవు కూడా, ఎందుకంటే అలా పెట్టుకుంటారు, ఇది నా కులంది, ఇది నా పని అని చెప్పి. అలా సాకలోళ్ళు మాత్రమే ఎద్దురు, ఇండ్లకు కూడా సాకలోళ్ళు ఎద్దురు. కాబట్టి సాకలోళ్ళు ఇంటికి ఆడివిల్లలరా, సంవత్సరానికి ఒక్కసారైనా సాకలోళ్ళు ఇల్లు తిరిగిపోతే మంచిది. మన ఇంట్లో కూడా ఏ కార్యం జరిగినా ఇంట్లో వండుకున్న నిండుగుండాలన్నం సాకల వాళ్ళ ఇంటికి పంపించాలని చెప్పేసి ఆ ప్రకారంగా సాకలోళ్ళ ఆశీర్వచనం కూడా ఉండాలని చెప్పేసి ఆ తల్లి చెప్పడం జరిగింది. మన గుడికి రంగులేసేటోళ్ళు నా మన సేవ చేసుకునేటోళ్ళు కాబట్టి అని చెప్పి పోతలింగాడుతోని పో పోతలింగడితో సాకల పులి అని బతికించి ఒంటి మీద ఉన్న చీరలు అంటే అమ్మ రక్తముతో తడిచిపోయింది కాబట్టి సాకల పులియతోని మళ్ళీ పిండిపించి మళ్ళీ అమ్మవారిని నిండార అలంకరణం చేసుకుంటాడు తమ్ముడు. అక్క నువ్వు ఎప్పుడు ఇంతే చక్కగా ఉండాలా, నువ్వు ఇంతే నిండుగా ఉండాలా, నీ గర్భాలయంకి ఎదురుగా నేనుండి నిన్ను చూస్తూ ఉండాలా, నిన్ను సంరక్షించుకోవాలా. ఏ మంత్రగాడు తంత్రగాడు ఎవరన్నా కూడా నోరు పడేసుకొని అనరాని మాటలు నిన్ను అన్న వాళ్ళను నేను నాశనం చేస్తా, మృత్యువు చేస్తా, వాళ్ళని గావు పట్టేస్తా అని చెప్పడం జరిగింది. ఆ రోజు సాకల పుల్లి అని ఎప్పుడైతే గావు పట్టిండ్రో ఆ గావు పట్టినట్టు ఇప్పుడు కూడా గావు కార్యక్రమాలు నడుస్తున్నాయి. ఇక జీవ బంధు అంటే ఈ జీవరాశులది బంధ్ అని చెప్పారు కదా. ఎప్పుడైతే గర్భగుడి ముందు శ్రీలోక చెంచారిని శ్రీచక్రవాసిని అంటే శ్రీలోక చెంచారిని శ్రీచక్రవాసిని అని శ్రీచక్రము లోపల బందీ అయి ఇప్పుడు శ్రీచక్రం పెడుతున్నారు. కానీ పూర్వకాలంలో మాత్రం అమ్మవారికి ఒక బోనం దేవాలయం, ఒక జీవరాశిని దేవాలయం, అది ఆట కావచ్చు కోడి కావచ్చు, బలిదానం ఇచ్చి పోయేవాళ్ళు. పోతలింగన్న కాడ అమ్మవారికి కాదు, అమ్మవారికి ఎక్కదు. ఎందుకు ఎందుకంటే ఆయన రక్తం కండ్ల నోటితోని వీడ్చుకున్నాడు, కండ్లతో చూసిండు కాబట్టి ఆయనకు మాత్రం ఎక్కుతుంది. ఏ అమ్మవారికైనా తీపి పదార్థమే ఉంటుంది. అందుకే బోనములో పెట్టే తీపి అంతా కూడా అమ్మకే, రక్తబలి పెట్టే మాత్రం దుష్టశక్తులకు పోతరాజుకు. అయితే పోతరాజు ఎప్పుడైతే బలిదాన కార్యక్రమాలు బంధన్ని పెట్టిండ్రో ఆ బలిదాన కార్యక్రమాలు బంద్ అయిన తర్వాత ఇప్పుడు ఆనంకాయ ఏదైతే ఆనంకాయ ఉందో ఆనంకాయను కోరకడం చేస్తున్నారు. ఈ ప్రతి ఒక్క గుడికి ఏదైతే బలి ఉంటుందో ఆ బలి ఉన్నటువంటి దేవాలయంలో పోతరాజే గావు అంటే యాటని ఇచ్చేవాళ్ళు. ఆ గుడి టెంపుల్ వాళ్ళు ఎవరైతే పోతరాజు వేస్తే వేషం వేస్తాడో ఆ పోతరాజుగా తయారైనటువంటి వ్యక్తికి యాటని ఇచ్చేవాళ్ళు. ఆ యాట కొరుకుతూ తిరిగేవాళ్ళు, గుడి చుట్టూ తిరిగేవాళ్ళు. గుడి చుట్టూ ఉన్నటువంటి అష్టదిగ్బంధనం కావచ్చు, మంత్రాలు కావచ్చు, కొన్ని భూతప్రేత పిశాచులను ఈ పోతలింగనే నిలగొట్టేస్తాడు. ఆ అమ్మవారు ప్రశాంతంగా ఉంటేనే మరి ఊరు ప్రశాంతంగా ఉంటుంది కాబట్టి అమ్మవారు ప్రశాంతంగా ఉండాలని ఆ విధంగా చేసే క్రియ అది. ఇప్పుడు మరి బలిదాన బందని అన్నప్పటి నుంచి ఆనంకాయలు లేకపోతే గుమ్మడికాయలను గావబారుతుండు పోతరాజు. పోతరాజు పుట్టే విధం ఇగో ఇది అమ్మ ఆయన చరిత్ర.